ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఈ మూడింటిలో 1, 3, 8 ఈ నెంబర్లలో నీకు నచ్చిన నెంబర్ అనేది ఒకసారి పట్టుకోమ్మా. నీకు నేను ఎలాంటి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నానో తెలుసుకో అని సాయినాథుడు అయితే అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు మనకు ఏమి చెప్పబోతున్నారో సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందామా? ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా లైక్ చేసి, మీరు కొత్తగా కనుక చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమంది బిడ్డలకు, సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక సాయినాథుని సందేశం, బిడ్డ ఈరోజు నీ సాయినాథుని సందేశం తల్లి, ఈ 3 నెంబర్లో ఒకటి పట్టుకో. ఈ క్షణంలో సాయినాథుడు నీకు ఎలాంటి అదృష్టాన్ని ఇస్తున్నారు విని తెలుసుకో. సాయినాథుని తలచుకుని 1, 3, 8 ఈ నెంబర్లు గనక పట్టుకున్న నీకు సాయినాథుడు ఏం చెప్తున్నారు అంటే, మొదటిగా 1వ నెంబర్ పట్టుకున్న బిడ్డ, ఎప్పుడూ కూడా నువ్వు శ్రమిస్తూనే ఉంటున్నావు. నీ కష్టాన్ని నమ్ముకున్నావు కదూ. కలలో కూడా నువ్వు ఎవరికీ ద్రోహం చేయాలి అని అనుకోలేదు. అలాంటి నీకు నీ కష్టానికి తగిన ప్రతిఫలం అందడం లేదు. నీవు కన్నీరు పెట్టుకుంటుంటే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదూ తల్లి. అయినా కానీ అందరినీ నువ్వు అర్థం చేసుకుని వారిని ఓదార్చుతూనే ఉన్నావు. అలాంటి నీ బాధను ఒక్కరు కూడా అర్థం చేసుకోవట్లేదు. ఎవరి స్వార్థం వారు చూసుకుంటూ ఉన్నారు. కానీ నీవేమో నీ స్వార్థాన్ని మరచిపోయి, నిన్ను కూడా మరచిపోయి ఎదుటివారి కోసమే శ్రమిస్తున్నావమ్మా. కనుక నీకు ఎటువంటి బాధలు లేవని నీ ఎదుటివారు అనుకుంటున్నారు. కానీ నాకు తెలుసమ్మా నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో. ఆ సమస్యల వల్ల నీ మనసు అంతా గందరగోళంగా ఉంది. దానివల్ల నీ ఆరోగ్యం కూడా బాగుండడం లేదు కదూ. అలాంటి నీకు నేను చెప్పే మాట ఏమిటో తెలుసా? ముందు నిన్ను నువ్వు బాగు చేసుకో, నీ మంచి చెడ్డలు చూసుకో, తరువాత ఎదుటివారి గురించి మంచి చెడులు చూడు. అలా నీవు ఎప్పుడైతే చేస్తావో అప్పటి నుంచి అందరూ నీ కష్టాన్ని నిన్ను అర్థం చేసుకుంటారు. ఇది నీకు ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజం బిడ్డా. ఇక నీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. నీ ఆలోచనలు మానేసి ఆనందంగా జీవించడం మొదలుపెట్టు. నీకంతా శుభమే జరుగుతుంది. ఇక 3వ నెంబరు పెట్టుకున్న బిడ్డ గురించి సాయినాథుడు ఏం చెప్తున్నారో విందామా?
మూడో నెంబర్ తాకిన నా బిడ్డ చాలా అలసిపోయి ఉంది. ఎందుకంటే నీ ఆరోగ్య స్థితి, నీ మానసిక స్థితి అలసిపోయి ఉన్నావు కదమ్మా. ఇలాంటి సమయంలో నువ్వు ప్రశాంతంగా ఉండాలి. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నీ మనసు వరకు చేరనివ్వకు. ఒకవేళ చేరినా వాటిని వెంటనే మర్చిపోయే ప్రయత్నం అయితే చేసి కేవలం నీ గురించి మాత్రమే 90% ఆలోచించు. మిగతా 10% నీ వాళ్ళ గురించి ఆలోచించు. ఎందుకంటే తల్లి, వాళ్ళు నిన్ను పట్టించుకోవడం లేదు కదా. కనుక అలసిన నీ మనసుకు, అలసిన నీ శరీరానికి కొంచెం విశ్రాంతి అయితే ఇవ్వమ్మా. అంతా సర్దుకుంటుంది. ఇక దేని గురించి నువ్వు ఆలోచించవద్దు. అంతా నీకు అనుకూలంగానే జరుగుతుంది. నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి బిడ్డ. చిన్న చిన్న విషయాలకే కంగారు పడకు తల్లి. మనసును ప్రశాంతంగా ఉంచుకో. అన్నీ సవ్యంగానే జరుగుతాయి. నువ్వు కోరుకున్న జరగడానికి కొంత సమయం పడుతుందమ్మా. అప్పటి వరకు నువ్వు ఓపికగా ఉండు. నిన్ను నేను చూసుకుంటాను కదా. ఇక 8వ నెంబర్ను తాకిన నా బిడ్డ, సాయినాథుడు ఏం చెప్తున్నారో వింటూ ఉంటావా తల్లి? నీ కోసం అయితే నువ్వు కంగారుగా ఎదురు ఎదురు చూస్తున్నావు, అది నీ దగ్గరకు తప్పకుండా చేరుతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించావు కదూ. బాధపడకు బిడ్డ. నీకు ఏది కావాలో అది ధైర్యంగా నన్ను అడుగు. నువ్వు కోరింది నీకు కావలసిన సమయంలో నీకు అందిస్తానమ్మా. ఇప్పటి వరకు నీవు నీ జీవితంలో ఎంతోమందిని నమ్మి మోసపోయావు కదూ. ఎక్కడైనా సరే ఒకసారి కళ్ళు తెరిచి చూడు బిడ్డ. ఇక్కడి నుంచైనా ఎవరి మంచివారో ఎవరు చెడ్డవారో తెలుస్తుంది. నీకు జరగదు అనుకుంటున్నావో ఆ పని ఖచ్చితంగా జరిగించే బాధ్యత నాదే. ధైర్యంగా ఉండు. నీకు ఎదురు దెబ్బలు తగిలాయి, ఎన్నో కష్టాలు నష్టాలు నీకు ఎదురయ్యాయి. అయినా కూడా ప్రతిసారి నువ్వు గెలవాలి అనే కష్టంతో ప్రయత్నిస్తూనే ఉన్నావు. నీ మనసుని నిన్ను అదుపులో ఉంచుకుంటున్నావు. ఈ లక్షణమేనమ్మ నిన్ను ఇంకాస్త దగ్గర చేసింది నన్ను. నీ కష్టానికి తగిన ప్రతిఫలం నేను నీకు ఇస్తాను తల్లి. ఎక్కడైనా ఆనందంగా ధైర్యంగా ఉండు బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది అని సాయినాథుడు నీకు తోడుగా ఉండగా నీకెందుకమ్మా భయం అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. మరి మనందరము కూడా సాయినాథుని కరుణా కటాక్షాల కోసం బాగా మంచిగా మనందరికీ మంచి చేయాలని సాయినాథుని తరపున మరొక్కసారి నేను కూడా మళ్ళీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.